కార్మిక స్త్రీలకి, దేవాలయంలో పరిచయం చేసే సేవక సేవ సేవికలకి, తర్వాత వచ్చేసి స్కూళ్ళల్లో పనిచేసే సేవికలకి, ఆసుపత్రిలో పనిచేసే సేవికలకి వస్త్ర సేవ చేసుకున్నాము. ప్రసాద వితరణ జరిగింది. సత్యనారాయణ స్వామి ప్రసాదం అందించి వాళ్ళని సమున్నతంగా మాకు శక్త్యానుసారం భక్త్యానుసారం వాళ్ళకి సేవ చేసుకునే అవకాశం వచ్చింది. అవకాశం ఇచ్చిన భగవంతునికి, తీసుకున్న వీళ్ళకి అందరికి కూడా మా దండాలు. సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవ సందర్భంగా ఈరోజు మన ఊర్లో పారిశుద్ధ కార్మిక స్త్రీలకి, దేవాలయంలో పరిచయం చేసే సేవక సేవ సేవికలకి, తర్వాత వచ్చేసి స్కూళ్ళల్లో పనిచేసే సేవికలకి, ఆసుపత్రిలో పనిచేసే సేవికలకి వస్త్ర సేవ చేసుకున్నాము. ప్రసాద వితరణ జరిగింది. సత్యనారాయణ స్వామి ప్రసాదం అందించి వాళ్ళని సమున్నతంగా మాకు శక్త్యానుసారం భక్త్యానుసారం వాళ్ళకి సేవ చేసుకునే అవకాశం వచ్చింది. అవకాశం ఇచ్చిన భగవంతునికి, తీసుకున్న వీళ్ళకి అందరికి కూడా మా దండాలు.
జై సాయిరామ్.
కనిపిస్తా.
ఇదమ్మా.
ఇక్కడ చూడమ్మా.
రా కనుక ఉన్నిరా, పర్లేదు ఉన్నిరా.
అమ్మా పట్టు. రా.
ఇస్తామా?
ఓకే.
అయిపోయినారా అంతా?
నలుగురు ముగ్గురు వచ్చినారా?
కాదు, అందరు నిలబడుకోండి, ఒక ఫోటో తీస్తాడంట.
చెప్పండి. రాదు రా, నువ్వు రాలే, నేను వస్తాను వస్తాను.
రా చరణ్, చరణ్ నువ్వు రా. ప్రశాంతి ఇంకా ఉన్నారా?
వస్తానా వస్తానా ఓకే. ఆ.
ఒక్కటే అంటలే, నువ్వు రాక.